ఎవడైనను ఈ కొండను చూచి సముద్రంలో పడివేయమని వాడు చెప్పి మనస్సులో సందేహించక, ఏంటంట? మనసులో సందేహించక తాను చెప్పినది జరుగునని నమ్మితే అది ఖచ్చితంగా నెరవేర్చబడుతుంది. ఈరోజు నీ ఆత్మీయ జీవితానికి, నీ ఆత్మీయ కుటుంబానికి, నీ క్షేమకరమైన కుటుంబానికి వ్యతిరేకంగా లేచిన కొండలు సముద్రంలో పడివేయబడాలి, కనుమరుగైపోవాలి, కంటి కనపడకూడదు, అవి పేలిపోవాలి, పర్వతముల వలె పేలిపోవాలి అని అంటే నువ్వు ఏదైతే చెబుతావో, ఏదైతే పలుకుతావో, ఏదైతే మాట్లాడతావో దాని విషయమై మనసులో సందేహము నీకు రాకూడదు. వాడు చెప్పినది జరుగునని మనసులో సందేహించకుండా, మనసులో అనుమానించకుండా వాడు నమ్మితే అది జరుగుతుంది. మొదటి డైనమైట్, మొదటి ఆయుధం, మొదటి మందు పాత్ర, కొండలు లేపే మొదటి మందు పాత్ర ఏందయ్యానంటే విశ్వాసము అనే మందు పాత్ర, Faith అనే డైనమైట్. ఈరోజు కేవలము ఒక విశ్వాసం ద్వారా మాత్రమే ఏమండి వ్యతిరేకమైన కొండలు కూలిపోతాయండి. విశ్వాసం ద్వారా మాత్రమే సాతాను పెట్టిన కొండలు కూలిపోతాయి. విశ్వాసం ద్వారా మాత్రమే నీ ఆత్మీయ జీవితానికి, నువ్వు పనిచేసే స్థలాల్లో, నువ్వు ఉన్న జీవితంలో నీ దేవునికి నీకు అడ్డుగా ఉన్న కొండలు కూలిపోతాయి, కేవలము ఒక విశ్వాసం ద్వారా మాత్రమే. ఎవడైనా ఈ కొండను చూచి సముద్రంలో పడివేయబడును గాక అని చెప్పి మనసులో సందేహించకుండా తాను చెప్పినది జరుగునని నమ్మాలి. తాను చెప్పింది జరుగునని నమ్మాలి. దేవుని బిడ్డలారా, సందేహం అనేది ఈరోజు ప్రతి క్రైస్తవుడి అంతరంగంలో ఉన్న సాతాను పెట్టిన ఒక ఆయుధం. అనుమానం అనేది సాతానుడు ప్రతి క్రైస్తవుడి హృదయాంతరంగంలో పెట్టిన ఒక ఆయుధం. దేవుడేమో నమ్మకము, విశ్వాసము అనే ఆయుధం ద్వారా, విశ్వాసము అనే మందు పాత్ర ద్వారా, విశ్వాసము అనే డైనమైట్ ద్వారా కొండలను పేల్చివేయగలుగుతావు. నువ్వు చెప్పింది మనసులో సందేహించకూడదు, మనసులో అనుమానించకూడదు. జరుగుతుందా, జరగదా, అవుతుందా, అవ్వదా, ఇస్తాడా, ఇవ్వడా, లేకపోతే చూస్తామా, చూడలేమా, ఏదవుతుందా, అది కాదా అని నీ మనసులో అనుమానము, సందేహము అనేది లేకుండా జరుగుతుంది అని నమ్మితే జరుగుతుంది అని విశ్వసిస్తే జరుగుతుంది అని విశ్వాసం అనే మందు పాత్ర డైనమైట్ నీకుంటే తాను చెప్పినది ఖచ్చితంగా జరుగుతుందని దేవుడే మాట్లాడుతున్నాడు. నేను మాట్లాడలేదు, దేవుడే మాట్లాడుతున్నాడు. ఆత్మ సంబంధమైన డైనమైట్ లో Faith, విశ్వాసం అనే మందు పాత్ర ద్వారా నీ ఆత్మీయ జీవితానికి విరోధమైన కొండను లేపేయగలుగుతావు నీవు.
కాబట్టి సాతానుడు ఈరోజు ఏం చేస్తాడంటే అవిశ్వాసం అనే మందు పాత్ర, అవిశ్వాసం, అపనమ్మకము, అనుమానము, సందేహము అనే వాడి ఆయుధము అనేక బిడ్డల హృదయాల్లో పెట్టి సగం విశ్వాసము, సగం అవిశ్వాసము, సగం దేవుడి మీద నమ్మకము, సగం దయ్యాల మీద నమ్మకము, సగం దేవుడి మీద నమ్మకము, సగం మనుషుల మీద నమ్మకము, సగం డాక్టర్ల మీద, సగం దేవుని మీద, సగం దేవుని మీద, సగం లోకం మీద, సగం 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 సగం. లోకంలో సామెత ఉంది, సగం శుద్ధి ఎదవ బుద్ధి అని. సగం శుద్ధి, సగం శుద్ధి ఎదవ బుద్ధి అంట. కొంతమందికి అనుమానం ముందు పుట్టింటదండి, కొంతమంది అనుమానం ముందు పుట్టింటది, మనుషులు వెనక పుట్టింటారు. వీరి జీవితంలో వీరికంటే ముందుగా అనుమానం అనేది ముందు నడుస్తా పోతుంటది. వీరి జీవితంలో వీరికంటే ముందుగా అనుమానం అనేది ముందు నడిచిపోతా ఉంటది. అనుమానం, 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 సందేహం, సందేహం. యాకోబు పత్రిక మాట రాయబడింది, సందేహించువాడంట, సందేహించువాడు గాలికి రేపబడి ఎగిరిపడు సముద్ర తరంగాన్ని పోలి ఉండునంట. అనుమానము, అనుమానస్తుడు, అపనమ్మకస్తుడు, సందేహించువాడు పొతసమానం సందేహంతో అనుమానంతో ఉండేవాడంట గాలికి రేపబడి ఎగిరి పడుతున్న సముద్రపు తరంగం వల్లే పోలి ఉంటాడంట. అట్టివాడు దేవుని కార్యములు ఏమైనా చూస్తాడా అంటే వాడు చూడలేడు. చిన్న మాట బైబిల్ అండి, యాకోబు రాసిన పత్రిక త్వరగా 1వ అధ్యాయము చదువు, 6వ వచనం. యాకోబు రాసిన పత్రిక 1:6. అయితే అతడు ఏమాత్రమును సందేహింపక విశ్వాసంతో అడగవలెను. సందేహించువాడు గాలి చేత రేపబడి ఎగిరిపడు సముద్ర తరంగమును పోలి ఉండును. అట్టి మనుషుడు ద్విమనస్కుడు, అంటే రెండు తలంపులు గలవాడై తన సమస్త మార్గంలో యందు అస్థిరుడు గనుక ప్రభు వలన తనకేమైనా దొరుకునని తలంచుకొనరాదు. అనుమానస్తుడు, అపనమ్మకస్తుడు, సందేహించువాడు ప్రభు దగ్గర ఏమైనా మేలు దొరుకునా అని అనుకోవడం వేస్ట్, వాడు వెళ్ళిపోవడం మంచిది. వాడు ద్విమనస్కుడు, అస్థిరుడు, రెండు తలంపులు బుద్ధిగాడు, సగం సగం భక్తి గలవాడు, సగం సగం విశ్వాసం గలవాడు, సగం దేవుడు సగం లోకము, సగం దేవుడు సగం డాక్టర్, సగం దేవుడు, ఇలా సగం సగం భక్తి గలవాడు కనుక ఇలాంటి వాడికి ఏ మేలు దొరకదు. ఇలాంటి వాడి జీవితంలో నేను ఏ కార్యం చేయు. ఇలాంటి వాడు ఆధారపడకపోవడమే మేలు. వీడు ద్విమనస్కుడు, వీడు అస్థిరుడు, స్థిరమైన బుద్ధి కాదు, స్థిరమైన బుద్ధి కాదు, అస్థిరుడు. గాలికి కదులుతున్న రెల్లు లాంటి వాడు, గాలికి రేపబడే ఎగిరిపడు సముద్ర తరంగాన్ని పోలి ఉండువాడు. వీడు రెండు తలంపులు, ద్విమనస్కుడు, రెండు రకాల మనసు గలవాడు, రెండు తలంపుల మనసు గలవాడు, అస్థిరుడు, స్థిరత్వం లేనివాడు. ఇలాంటి వాళ్ళందరూ దేవుని దగ్గరికి రాకపోవటమే మేలు. ప్రభు దగ్గర ఏమైనా జరుగుతుందా అని తలంచుకోవడం వేస్ట్ అంటున్నాడు యాకోబు భక్తుడు.
ఈరోజు నీ ఆత్మీయ జీవితానికి వ్యతిరేకంగా లేచిన కొండలు, పర్వతాలు, గుట్టలు, శ్రమలు, శోధనలు, ఆయుధాలు, సాతాను వేసిన ఆయుధాలు, సాతాను లేపిన కొండలు, నీ జీవితానికి వ్యతిరేకంగా లేచిన పర్వతాలు, గొప్ప పర్వతాలైనా చిన్న పర్వతాలైనా, నీ కుటుంబానికి, దేవునికి, నీకు అడ్డుగా ఉన్న కొండలు, ఆశీర్వాదం రాకుండా అడ్డుగా ఉన్న కొండలు, ఆరోగ్యం రాకుండా అడ్డుగా ఉన్న కొండలు, ఫైనాన్షియల్ గా దీవించబడకుండా అడ్డుగా ఉన్న కొండలు, కార్యములు చూడకుండా ఉన్న అడ్డుగా ఉన్న కొండలు, నీ కొండలు ఏవైనా కావచ్చు, విశ్వాసం అనే డైనమైట్ మందు పాత్ర ద్వారా నా దేవుడు కూల్చివేస్తాడు వాటిని.